ఏం చెప్పినారు?
ఇదే అశోక మూడు కలిసి ఒకటి యాభై చెప్పిన.
మూడు కలిసి ఒకటి యాభై. మీ పేరు, నెంబర్ చెప్పండి.
వెంకటేష్. డబల్ తొమ్మిది అరవై మూడు యాభై ఇరవై ఎనిమిది నలభై.
ఓకే. ఏం చెప్పినారు?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు. ఓకే. మీ పేరు?
బాలప్ప.
బాలప్ప గారు. ఓకే. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని తాలూకులో ఉన్నటువంటి ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. ధరలతో తెలిసేసుకుందాం. నమస్తే. ఏం చెప్పినామా? వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ఉంది, ఐదు ಸಾವಿರ ఒక లక్ష ఐదు వేలు. నెంబర్ చెప్పిన? తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఏడు తొంభై ఆరు తొంభై రెండు నలభై ఒకటి. ఓకే. మొత్తం గోధు ఫ్లవర్స్లో కూడా ఉన్నాయి. అన్న తాత నమస్తే. కందనాథ్ ఇస్మాయిల్. ఈ ధరలు దిగేటట్లేవు, ఉన్న బాడీలు కాస్త ఈ ఎద్దుల్లోనే వేయేటట్లున్నాయి. సంసారం చదరంగం ఆర్ఆర్ బలతో ఉన్నటువంటివి.
ఆర్ఆర్ బుల్లు
ధర ఏం చెప్పినామండి?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఇప్పటికే చాలా అయిపోయినట్లున్నాయి.
నాలుగు ఐదు జతలు పోయినాయన్న, ఇంక నాలుగు జతలు ఉన్నాయి.
ఓకే, సూపర్. నాలుగు జతలు ఉన్నాయి. ఆ జత ఏం చెప్పినాము?
అవి ఒకటి అరవై, రెండు బళ్ళు అవి.
ఒకటి అరవై. నెంబర్ చెప్పండి. రెండు బళ్ళు నెంబర్ చెప్పండి.
Seven double nine five two one seven double four two.
మరి అన్నీ ఆ ఎనిమిది జతలు తెచ్చిండ్రు, మరి రీజనబుల్ రేటు పోయినా కొంత మరి ఉన్న గుంటకే పోయినట్టువా?
ఇంకెట్లా అన్నా
అంతే అంటారా? ఇది చాలా మరి చాలా అయితే స్ట్రగుల్ చేసుకున్నారు అబ్బాయి అయితే. మూడు వారాల నుంచి కూడా అబ్బాయికి సరుకు నిలబడిందంటే దాని అర్థం ఇంకా ఎంత రేటుకి ఇచ్చింటాడో అర్థం చేసుకోవాలి. ఈ రెండు జతలు ఉన్నాయి. ఇంకెవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. పని ఎట్లుంటాయి?
ఏమన్నా పని కట్టుకున్నాక డబ్బులు ఇని.
పని అంతే అంటారా? ఓకే.
సయా
నమస్కారం. ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
ఇవి ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు.
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు. ఓకే. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి?
ఉన్నాయా పెద్దలు ఉన్నాయి.
ఓకే. పని కట్టారా?
పని కట్టాము.
పని బాగోతుంటే. ఓకే. ఎన్ని తెచ్చినారు నా ఈరోజు?
నాలుగు జతలు వేసిన.
నాలుగు జతలు. ఏం చెప్పినా మీ జత రేటు?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. చంద్రశేఖర్ గారు గొర్రె పిల్లలు పట్టు మీదకే చూడు తెచ్చేది, మనుషుల మీదకే. నమస్కారం పరమా.
పాడవా
ఎన్ని నాలుగు జతలు వేసుకొచ్చినా?
నాలుగు ఒకటి ఇరవై చెప్తున్నా, ఒకటి పది చెప్పు.
ఏం చెప్పినా మరి రేటు? ఒకటి ఇరవై. ఈ జత ఒకటి పది. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు ఎనభై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు ఎనభై ఆరు. ఓకే.
ఏం చెప్పినారు మీరు? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఈ పత్రి ఒక లక్ష ఇరవై. పళ్ళ మీద ఉన్నాయి రెండు పళ్ళు. అవి అవి సేమ్ నాలుగు, రెండు పళ్ళు అవి నాలుగు, ఇవి ఇవి నాలుగు. ఇవేం చెప్పినాం రేటు? ఒకటి ముప్పై. మొత్తం ఎన్ని జతలు? ఐదు జతలు. ఏం చెప్పినాం నాది?
ఒకటి ముప్పై
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఉంది మూవత్రి ఒక లక్ష ముప్పై వేలు. పళ్ళ మీద ఉన్నాయా మన?
రైట్ పట్టి ఇది ఆరు బళ్ళు ఉంది.
ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు కడలు.
కడలు ఆరు బళ్ళు కడ
ఎన్ని వేసుకొచ్చినాము?
మూడెద్దులు.
ఇదేం చెప్పినాం?
అది అరవై చెప్పినాము.
అరవై చెప్పు. నెంబర్ చెప్పండి.
నెంబరా తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
ఇది పళ్ళు వేసలేదు.
ఇంకా పల్లె వేసలేదా? మా పెద్ద మనిషి అరామణ టిఫిన్ చేసినావా? చాలా కర్రగుండా ఇవి. ఏరు కోరి పట్టుకొచ్చినట్లాడు మా పెద్ద మనిషి. కాదు, ఏరు కోరి పట్టుకొచ్చివా ఇంత బ్లాక్?
ఏరికోరే సంత పైకే మనవే వజ్రము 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 ఇవి దొరకవు.
అంతే అంటావా?
ఆవిడ కావాలన్నాడు ఎవరికి దొరకడం లేదు.
పళ్ళు పళ్ళు రేటు ఒకటి ఐదు.
రెండు రెండు బొల్లే రెండు రెండు బొల్లే ఒకటి ఐదే చెప్పాను.
నెంబర్ రేపు తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
ఇవేం చెప్పినారు?
ఇవి లక్ష ఐదే.
లక్ష ఐదేనా? తెలుసు కదా, నెంబర్ ఇచ్చారు. నేరుగా కావాల్సిన వాళ్ళ నెంబర్ అయితే మాట్లాడుకోవచ్చు. ఏ రెడ్డి అరామా? ఈ భారీ వజ్రం అంటే మరొకసారి చూద్దాం. పళ్ళు రెండు పళ్ళు. ఓకే, రెండు పళ్ళు. నమస్కారం సార్. మారా మారా
ఇంకా
ఏ ఉండాలా పెద్ద మనిషి, చిన్న కడువు రాసి అసలు మరి రైతు మరిగా పెద్ద కనిపి.
అతను పెద్ద
రైట్. ఏం పెట్టే
పెద్ద పెద్ద హనుమంతరెడ్డి,
పెద్ద హనుమంతరెడ్డి. Okay right. ఈ చిన్న ఆశ అమితను కూడా Bhimireddy.
చిన్న భీమిరెడ్డి.
Okay
ఇదే పెద్ద కొండ
okay okay right right.
Bhimireddy ఎద్దులు కొన్నాడు రెండు దగ్గర తొంభై వేలు కన్నా.
వా అబ్బా, రెండు దగ్గర తొంభై వేలు అని చెప్పాలా? సరే.
ఏం చెప్పినారన్నా? ಒಂದು ಹತ್ತು వన్ లాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది. నెంబర్ చెప్పిన? అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు. ఓకే. ఏం చెప్పినావు అబ్బాయి?
ఒకటి నలభై చెప్తాను, ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, వంద నలభై త్రీ, ఒక లక్ష నలభై వేలు. నెంబర్ చెప్పండి. చూడు, నెంబర్ లేదా? ఉందా దాంట్లో? ఉందా అది? ఓ నాది రాదట, నాదిగా దీంట్లో తీస్తున్నాయి. ఏం ఏం అప్పుడే వర్ష వర్షాకాలం స్టార్ట్ అయిందా లేకపోతే ఏంటి అర్థమే కాదు ఇంత రేట్లు. నెంబర్ రేపు తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు నలభై ఒకటి. సరే అక్క ఇడు బాబు ఏం చెప్పినావు బాబు?
అరవై వేలు.
అరవై వేలు. ఎక్కడ దుక్కిపోతుంది ఇది? భూసేకల్ రైట్ సైడ్. రేటు అరవై. నెంబర్ రేపు six three zero one six zero seven two five two.
Six three zero one six zero seven two five
Okay, right side పోతుందంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. చెప్పిన రేట్ ఫిక్స్ ఏం కాదు. మరి ఎవరికైనా కూడా కావాలంటే కూడా నేరుగా అయితే దాన్ని అయితే గ్యారంటీ ఇవ్వాలి రైతు. ఓకే, కట్టి చూపించాను.
శివన్న చెప్ప
చెప్పన్నా? ఇప్పుడే నేను చెప్పు. ఏం చెప్పినాను?
ఒకటి ఐదు చెప్పినాను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, వంద ఐదు ಸಾವಿರలు. పళ్ళుతో ఉన్నాయా?
రెండు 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 చిన్నారు మేడం.
రెండు. ఏ ఊరునండి? నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
ఓకే. లే ఇప్పుడు ఏం చెప్పినా ఉదయ్?
ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ, ఎనభై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినాం సూర్యన్న గారు?
ఎనిమిది వేసుకొచ్చాను.
ఎనిమిది వేసుకొచ్చినారు. ఓకే. ఉదయ్ నెంబర్ రేపు six two eight one zero six double one zero one. ఏం చెప్పినావు?
లక్ష ఇరవై అని చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ ఎయిట్, ఒక లక్ష ఇరవై ఎనిమిది, వంద ఇప్పత్తెంటు. ఇదొక జతనే? నెంబర్ ఉందా? Phone number
డబల్ మూడు డబల్ తొమ్మిది యాభై ఒకటి పన్నెండు మరి యాభై ఒకటి డబల్ మూడు మూడు
చెప్పండి. డబల్ మూడు లాస్ట్ డబల్ త్రీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఈ జతవారి యజమానితో మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నా?
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు ಸಾವಿರ తొంభై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినా ఈరోజు?
ఈ రెండే.
ఈ రెండేనా? నెంబర్ చెప్పిన.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి మరి తొంభై ఇరవై ఎనిమిది.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి తొంభై ఇరవై ఎనిమిది. ఊరు పేరు?
బినిగేరి
బినిగేరి తాయన్న గారు.
గ్యారంటీ అద్దులు ఇక్కడ కూడా
మంచి పశువులు గ్యారంటీ ఇస్తానంటున్నారు. నేరుగా చెప్పిన రేట్ ఫిక్స్ ఏం కాదు, ధరలు హెచ్చు తగ్గి ఉండొచ్చు, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నారు.
ఏ నా లేదు నువ్వే.
తీసుకుంటారులే, వచ్చులే, ఆడే కూర్చునిలే, ఉండండిలే. రైట్ తీసుకున్నారులే. ఏం చెప్పినారు? ఎంత ఆ సరుకు?
సరకు నీది, నువ్వు చెప్పాలి.
ఏమన్నా ఇది ఎంత సరుకు? నీ ఆవులు ఎంత సరుకు?
లచ్చి చెప్పినారు.
లక్ష రూపాయలు కట్ట. వాయమ్ము నీ అవ్వ. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి?
ఇసివే
ఈ శివ నుంచి వచ్చినాయి. నెంబర్ చెప్పు మరి.
నంబర్ చెప్పాలి.
తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది డెబ్బై మూడు ముప్పై తొమ్మిది. అన్న వ్యాపారకులు ఒక చిన్న మాట అడగదాం. ధరలు లక్షల పైకి ఉన్నాయి, ఇప్పుడు సీజనా లేకపోతే ధరలు అలా చెప్తున్నారు? నువ్వు ఒక మాట చెప్పు మరి, ఇవేం లక్షల పైన ఉన్నాయి ఎందుకంటారా?
అనసీజన్ అనసీజన్ మామూలు ఎవరు సొమ్ము చెప్తే మనం తక్కడి చెప్పుకుంటే ఎంత తెగే అవకాశం
మీరు రెండు రకాలు చేస్తారు కదా, మీకు తెలిసిన ఒక వాస్తవం మన సీజన్ కూడా ధరలు చెప్తారంటే దాని అర్థం ఏమి అని అడుగుతున్నా మిమ్మల్ని.
అనుకుంటుంటారో. లాస్ట్కి పోయేటప్పుడు కిందకి చెక్కను పడిపోయేకి
అంతే అంటారా? చూడు అన్నగారు వాస్తవమైన మాట చెప్పారు. మీరు ధరలు చూసి భయపడుతున్నారు, దాని అర్థము ఫిక్స్ ఏం కాదు అట్లయితే.
లచ్చ చెప్పినాం, లచ్చి లోపలే కానీ మనం వాళ్ళు అడుక్కునొచ్చు, మనం చేయనంత ఇవ్వచ్చు.
అది ఇది వాస్తవం అంతే అంటారా?
ఇందులో లక్ష ఇరవై లక్ష ముప్పై చుట్టూ వచ్చేది ఏం లేదు.
Okay right, thank you. Right, వెనక భాగంలో కూడా చూసుకోవచ్చు, మన రైతు గ్యారంటీ ఇచ్చారు.
తప్పులే పోయి ఎందుకు రైతు ఎత్తది.
ఓకే ఓకే. ఏం చెప్తున్నా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్తరు. ఎక్కడి నుంచి వచ్చినవి?
నెట్టేకాలు నెట్టేకాలు ఎనభై ఆరు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది యాభై ఏడు ఎనభై నలభై ఎనిమిది.
అట్టెకల్ నెట్టెకల్. నెంబర్ చెప్పు. ఎనభై ఆరు అన్న ముప్పై తొమ్మిది యాభై ఏడు ఎనభై నలభై ఎనిమిది. ఓకే. ఏం చెప్తున్నారు?
ఒకటి పది
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది, వన్ లాక్ టెన్ థౌజండ్. ఎవరు? తంగడదానా? నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఇప్పుడు?
డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది నలభై ఒకటి సున్నా తొమ్మిది.
నమస్కారం అబ్బా. ఏం చెప్పినారు? ఒకటేనా? ఒకటి పైన అంతే రేట్ ఎక్కడ వచ్చి అట్లా అమ్ముకునే వాళ్ళు అంతేలే మరి. ఎవరు కాయ ఏం చెప్తాను? ఒక లక్ష రూపాయలా? ఎవరు?
Devarapeta.
Devarapeta నుంచి వచ్చాను. నెంబర్ చెప్పండి.
Eight two four seven three seven one two eight two.
Eight two four seven three seven one two eight two. నమస్తే రమేశనా.
రెండు యాభై.
శ్యామల్ గారు ఏం చెప్పారు రేటు?
ఒకటి కలిసి చూస్తాడా నువ్వు అడిగినప్పుడు?
అవు కదా. ఏం శ్యామలైన ఎంత? One lakh forty five thousand, ಒಂದು ನಲವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎంత చెప్పినాము?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. నెంబర్ చెప్పండి. కోసిగా గారిది డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది. కోసిగా గారు.